గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ మినీ మహానాడు ఉత్సాహంగా నిర్వహించారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే గల్లా మాధవి, మేయర్ కోవెలమూడి రవీంద్ర, ఇతర నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. రాష్ట్రంలో వెలుగులు నింపే విధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా నేతలు తెలిపారు. అన్ని వర్గాల సంక్షేమం కూటమి ప్రభుత్వం ద్వారానే సాధ్యమవుతుందని అన్నారు. అదేవిధంగా కడపలో జరిగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర స్థాయి మహానాడులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీ ద్వారానే ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధి సాధ్యమవుతుందని ఈ సందర్భంగా తెలిపారు.
కార్పొరేటర్లకి, వేదిక మీద ఉన్న పెద్దలకు చాలా చాలా సేపు అయింది. అంతసేపు నుంచి మీరు అందరూ కూడా వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తే ఎంతో మంది కలవడం, అలాగే గుర్తింపు కార్యకర్తలు తీసుకురావాలనే ఉద్దేశంతో మరి కడప జిల్లాలో ఆ మీరు అవన్నీ కూడా నాకు ప్రెస్ మీట్లో చెప్పారు, తర్వాత చెప్తారు.
ఆడించిన ఒక ధీరోదాత్తుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత వారి బాటలోనే నారా చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు.
ముందు మనం చెప్పేసుకొని మహానాడు మరి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కడపలో జరగబోయే మహానాడుని పురస్కరించుకొని ఈరోజు ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక మినీ మహానాడుని ఏర్పాటు చేసుకొని అందరం కూడా కార్యాచరణ ఏంటో దాని గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేయబోతా ఉన్నాము. మరి అన్ని మహానాడుల్లో అంటే ఇప్పటిదాకా జరగ జరిగిన మహానాడుల్లో కల్లా కూడా రేపు జరగబో మహానాడు చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఒక చీకటి రాజ్యాన్ని చూసి వెలుతురులోకి వచ్చిన తర్వాత జరుపుకోబోయే ఒక పండుగ కార్యక్రమం రేపు జరగబోయే మహానాడు. మరి మనందరికీ తెలిసిందే, మహనీయులు నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజుని పురస్కరించుకొని ప్రతి ఏటా ఈ మహానాడుని జరుపుకుంటూ తెలుగుదేశం పార్టీ యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తూ ఏ అంశాల మీద అయితే ఏ స్ఫూర్తితో అయితే ఈ తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసుకున్నామో దాని గురించి మాట్లాడుకుంటూ, అదేవిధంగా కార్యకర్తల అండా దండతో ముందుకు వెళ్తున్న మా అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క విజనరీ ఆలోచనలతో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పడుతున్న ఎన్నో రకాల ఎన్నో రకాలైన అశేష కృషిని మేమందరం కూడా మరొక్కసారి స్మరణ చేసుకుంటూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల యొక్క సంక్షేమ శ్రేయస్సు కోసం ఏమేం చేయాలో ఒక అజెండాని రూపొందించుకొని ముందుకు వెళ్తూ ఉన్నాము. అయితే నియోజకవర్గ స్థాయిలో కూడా అనేక సమస్యలు ఇప్పటికే చుట్టుముట్టై ఉన్న పరిస్థితులు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా సమగ్రంత సమగ్రంగా అందరం కలిసి కుటుంబ సభ్యుల్లాగా చేయి చేయి కలిస్తేనే ఏ సమస్యకైనా పరిష్కారం వస్తుందని బలంగా నమ్మేది తెలుగుదేశం పార్టీ. అందుకోసమని ఈరోజు నాయకులము, కార్యకర్తలము అందరం కూడా ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏ విధంగా అయితే ముందుకు వెళ్ళాలో మేము మాట్లాడుకోబోతా ఉన్నాము. మరి ఎన్నో రకాలైన మనకి ఈ యొక్క ఎన్డీఏ కూటమి గెలిచినప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన అభివృద్ధి
మహానాడుని మన జిల్లా పార్టీ ఆఫీసులో మనం జరుపుకుంటున్నాం.
దీని ముఖ్య ఉద్దేశం, మనం ఆనవాయితీగా ప్రతి మహానాడుకి ముందు జిల్లా మహానాడులో కాన్స్టిట్యున్సీ వైజ్గా మహానాడు ఏర్పాటు చేసుకుంటాం, మనందరికీ తెలిసిన విధమే. దానిలో భాగంగా ఈరోజు ఈ మినీ మహానాడు జరుపుకుంటున్నాం. మాధవి గారి అధ్యక్షతన ఒక ఎనిమిది ఎజెండాలని ఈ యొక్క ఈ రోజున గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యూన్సీలో ప్రవేశపెట్టడం జరిగింది. మొదటి ఎజెండా, ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన త్రివిధ దళాల సైనికులకి అభినందనలు మరియు ఉగ్రవాదుల దాడిలో అమరులైన ప్రజలకు, సైనికులకు సంతాపం తెలియజేస్తూ తీర్మానం చేయడం అయింది. రెండోది, అమృత్ టూ అనే పథకం కేంద్ర ప్రభుత్వం పథకం ద్వారా ఈ యొక్క గుంటూరు పట్టణానికి మంచినీటి కొరత తీర్చుటకు నిధులు కేటాయించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి కృతజ్ఞతలు తెలుపుతూ తీర్మానం చేయడం అనేది. అట్లాగే మూడోది, గుంటూరు ప్రజలు చిరకాల వాంఛించిన శంకర్లాల్ సార్ ఓబీని పునర్నిర్మాణంలో నిధులు కేటాయించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి కృతజ్ఞతలు తెలుపుతూ తీర్మానించడం జరిగినది. నాలుగు, ఆంధ్ర ఆంధ్రుల కలల రాజధాని అమరావతి నిర్మాణంకు నిధులు కేటాయించిన, శంకుస్థాపన చేసిన ప్రధాని నరేంద్ర మోడీ గారికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ తీర్మానించడం అయినది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో అసంపూర్ణంగా మిగిలిపోయిన under ground drainage system project నిధులు కేటాయించవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తూ తీర్మానించడం అయినది. అట్లాగే గుంటూరు పశ్చిమ